రోజు ఏం తిన్నా వెరైటీగా కావాలి, టేస్టీగా కావాలి. Egg roll pakoda అయితే చాలా ఈజీగా తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం. వెరైటీ వెరైటీగా పిల్లలకి ఎంతో ఇష్టపడి హ్యాపీగా తినేది. 4 కోడిగుడ్లు అయితే తీసుకొని పగలగొట్టేసుకొని వైట్స్ అవి వేరేగా సపరేట్ సపరేట్ చేసేసుకోండి. ఇంకా అది ఇది సపరేట్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి దానిలో కొంచెం దీనిలో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా సపరేట్ చేసిన తర్వాత మనం కొంచెం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ అది ఇది కూడా సపరేట్గా మిక్స్ చేసి పెట్టేసుకొని దోశ పెనం తీసుకొని అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసి దాని మీద అయితే ఫస్ట్ వైట్ వేసేసుకోవాలండి. వైట్ వేసుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దాని మీద మనం ఎల్లో తీసి పక్కన పెట్టాం కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. చాలా బాగుంటుంది ఇదైతే, టేస్ట్ చేయండి. పిల్లలకి వెరైటీగా సపరేట్గా ఉంటుంది. మూత పెట్టి 2 నిమిషాలు ఉంచేటప్పటికైతే సిమ్లో పెట్టి దగ్గరికి అయిపోతుంది. యాక్చువల్గా అయితే ఇది కొంచెం పెద్ద కడాయి అయితే తిరగే అవసరం లేదంటే మళ్ళీ అటు ఇటు తిప్పొద్దు. నాది చిన్నది ఉంది నా దగ్గర, సో అందుకే నేను తిరగవలసి వచ్చింది, కొంచెం లావుగా వచ్చిందని చెప్పి జస్ట్ ఇలా తిరిగేసి వెంటనే తీసేయాలండి, అంతే. చూసారు కదా, ఇలా అయితే సపరేట్ పక్కన తీసి పెట్టేసుకోండి. ఇంకా అలాగే మిగతాయి కూడా యాడ్ చేస్తాను. చూసారు కదా, చిన్న చిన్నగా వేసుకోవాల్సి వచ్చింది, పెద్దది లేక ఒకే దాని మీద వేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఇంకా ఒక కప్పు అయితే శనగపిండి అయితే తీసుకోండి. ఒక ముప్పావు కప్పు ఏమో వరిపిండి తీసుకోండి. ఆనియన్స్ అయితే పొడవుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు, కరివేపాకు కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. కరివేపాకు కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నాను, బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. అవి వేసుకుని తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. కారం పసుపు కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కొద్ది కొద్ది వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ చక్కగాన ఇలా కలిపేసుకోండి. పిండిని అయితే తక్కువ తక్కువ వాటర్ వేసుకొని నేను ఎలా కలుపుతున్నాను వీడియోలో చూపించినట్టు ఇలా అయితే శుభ్రంగా చక్కగా కలిపేసుకోండి. ఇది కలిపేసి పక్కన అయితే పెట్టేసేయండి. ఇలాగా చూసారు కదా, ఇలా పలచ కలిపేసి పక్కన పెట్టేసి మనం ఇందాక ఆమ్లెట్ అయితే మనం వేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అది రెండు మిడిల్లో అయితే కట్ చేసేసుకోండి. ఇలా మిడిల్లో కట్ చేసుకొని చక్కగా ఇలా రోల్ చేసి పెట్టేసుకోండి. పొడవుగా కూడా ఆయిల్ వేసేయచ్చు, చిన్న చిన్నగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. సో నేను పొడవుగా వేసాను, చిన్న చిన్నగా కూడా కట్ చేసేసాను. నాకు ఒకటైతే లావుగా వచ్చింది, ఒకటైతే పలచగా వచ్చింది. చూసారు కదా, పిండి అయితే ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, అది ముక్కలు అయితే మనం రోల్ చేసుకున్నవి అయితే పీస్ ఇలా చక్కగా పిండిలో అద్దేసుకొని డీప్ ఫ్రై ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆయిల్లో అయితే యాడ్ చేసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లోని పెట్టి చేసుకోవడం వల్ల కరకరలాడుతూ చక్కగా చాలా బాగా కుక్ అవుతాయి, చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఇలాగా. మిగతాది ఇంకొక ఆమ్లెట్ అయితే తీసి పెట్టుకున్నాను. అది కూడా అంటే పల్చగా, ఎంత పల్చగా వేసుకుంటే మీకు అంత బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. లావుగా రాకూడదు ఆమ్లెట్, ఎంత పల్చగా వస్తే అంత అంటే అందుకనే 2 గుడ్లు అయితే చెదగొట్టుకొని రెండు రెండుగా సపరేట్ సపరేట్ కొంచెం కొంచెం, పెద్ద ఉండవు కదా దోశ వేసుకుండేది, చిన్న పెద్దది ఉంటే ఒకే దానిలో వేసుకోవచ్చు, చిన్నవి ఉంటే మాత్రం సపరేట్ సపరేట్ వేసుకొని ఇలా వేసుకొని పలచగా వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. Egg roll pakoda ఎంత టేస్ట్ ఉంటుందో నిజం చెప్తున్నాను. పిల్లలకైతే చాలా కొత్తగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
అబ్బా భలే ఉందని చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకోటి అయితే మళ్ళీ అలాగే దోశ అయితే చూసారు కదా, 2 గుడ్లు అయితే యాడ్ చేశాను, అవి కూడా యాడ్ చేసి తీస్తాను. ఇంక చూసారు కదా, పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఇష్టంగా తిని ఈ egg roll pakoda ఎంతమందికి ఇష్టం చెప్పండి. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా కుదిరింది. ఇదైతే పల్చగా వేసాను చూసారు కదా, చాలా బాగా వచ్చింది. అన్నీ అలాగే చేసి అయితే పెట్టేసుకోండి. ఇంక ఇది పొడవగానే వేస్తానండి. చూసారు కదా, ఇలా పొడవగా వేసుకుని తర్వాత కట్ చేసుకుంటే బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. పిల్లలకైతే మాత్రం నిజంగా కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. చూసారా, egg roll pakoda రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మనసు ఎటే వెళ్ళిపోతుంది తింటుంటే, అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. అసలు మాటల్లో చెప్పడానికి ఉండదు, అంత బాగా నచ్చుద్ది పిల్లలకన్నా పెద్దవాళ్ళకన్నా కూడా. నాకు ఈ వీడియో చూసి నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.